Tirupati లోని టీటీడీ పరిపాలనా భవనం వద్ద కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతా మోహన్ ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం భారీ ధర్నా నిర్వహించారు. టీటీడీ ప్రధానార్చకులు, అర్చకులు అలాగే ఎనిమిది వేల మంది శాశ్వత ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతా మోహన్ పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. జగన్, చంద్రబాబులకు హైదరాబాదు, బెంగళూరులో ప్యాలెసులు, టీటీడీ ఉద్యోగులకు మాత్రం పుత్తూరు అడవిలో ఇళ్లు కేటాయించడం అన్యాయమని విమర్శించారు. అలిపిరి నుంచి పేరూరు వరకు టీటీడీ భూములు నాలుగు వందల ఎకరాలున్నాయని, ఆ భూములను టీటీడీ ఉద్యోగులకు ఒక్కొక్కరికి ఐదు సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలని డిమాండ్ చేశారు. స్విమ్స్ హాస్పిటల్లో స్థానికులకు, నిరుపేదలకు ఉచితంగా వైద్యం అందించాలని డిమాండ్ చేశారు. దివ్యారామం పార్కును వెంటనే అభివృద్ధి చేయాలని, టీటీడీలో ఎనిమిది వేల మంది శాశ్వత ఉద్యోగులు కష్టపడి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ తిరుమల Tirupati దేవస్థానంను పవిత్రంగా, ప్రపంచంలో కీర్తి ప్రతిష్టలను పెంచారన్నారు. దేవాలయాన్ని పరిశుభ్రంగా, తిరుమలను శోభాయమానంగా తీర్చిదిద్ది రోజుకు దాదాపు లక్ష మందికి దర్శన భాగ్యం కల్పిస్తున్నారన్నారు. ప్రపంచంలో పేరుగాంచిన హార్వర్డ్ యూనివర్సిటీ వారు టీటీడీ పద్ధతులను, ఉద్యోగులు, అర్చకుల సేవలను అభినందిస్తున్నారన్నారు. పుత్తూరు అడవిలో వచ్చిన ఇంటి స్థలాలు టీటీడీ ఉద్యోగులు ఎవ్వరికీ ఇష్టం లేదని చెప్పారు. సంక్రాంతిలోపు అలిపిరి వద్ద టీటీడీలో పనిచేసే శాశ్వత ఉద్యోగులందరికీ ఒక్కొక్కరికి ఐదు సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని రాష్ట్ర ముఖ్యమంత్రిని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతా మోహన్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గోపీగౌడ్, రవి తేజోవతి, మునిశోభ, వెంకటేష్ గౌడ్, రావణ్, నరేంద్రబాబు నాయుడు, చంద్రమూడి శివ తదితరులు పాల్గొన్నారు.
అలిపిరి నుంచి పోరూరు దగ్గర నాలుగు వందల ప్రభు ఎకరాల భూమి ఉంది, టీటీడీ భూములు. ఈ భూముల్లో ఐదైదు సెంట్లు లెక్కన అర్చకులందరికీ, శాశ్వత ఉద్యోగస్తులందరికీ ఐదైదు సెంట్లు లెక్కన ఎనిమిది వేల మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లు కట్టాడు బెంగళూరులో, హైదరాబాదులో వేల కోట్లు పెట్టి. మరి ఆయనేం వేల కోట్లు పెట్టి అక్కడ ఇల్లు కట్టుకున్నాడు హైదరాబాదు, బెంగళూరులో. మరి ఆయన మనుషులేమో తీసుకుపోయి తిరుమల Tirupati దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు అడవిలో పెట్టడం ధర్మమా, న్యాయమా? మేము అడుగుతున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. చంద్రబాబు నాయుడు ఈరోజు చాలా పెద్ద విషయాలు మాట్లాడుతున్నాడు అసెంబ్లీలో. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, నువ్వు ఐదు సంవత్సరాలు కాదు యాభై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండు. మేము అడుగుతుండేది ఉద్యోగస్తులకి అలిపిరిలో స్థలాలు టీటీడీ వాళ్ళకి. రెండవది, స్విమ్స్లో ఉచిత వైద్యం. పేదవాళ్ళు కష్టాలు పడుతున్నారు, కన్నీళ్ళతో ఉన్నారు. స్విమ్స్కి వెళ్తే డబ్బు లేనిదే ఏ పని చేయటం లేదు వాళ్ళు. డబ్బుతోనే వైద్యం చేయాలంటే అది తప్పు. టీటీడీ ధార్మిక సంస్థ, వెంటనే అక్కడ ధర్మం జరగాలి, స్విమ్స్లో పేదవాళ్ళకి న్యాయం జరగాలని రెండో కోరిక.